వార్త అక్టోబర్ 1వ తారీఖున ఆంధ్రజ్యోతిలో చదివానమాట. నేను ఆ రోజే అభ్యంతరం చెబుదామనుకున్నాను. కానీ సరే, ప్రతి వార్తని ఎందుకు మనం ఇలా చీల్చి చెండాడాలి అనుకున్నాను. అదేంటంటే, ఇప్పుడు ఈ దేవరగట్టు కర్రల సమరం అట, అది అసలు సమరం కాదట, పోరాటం కాదట, జైత్రయాత్ర అట. అని పెట్టిన హెడ్డింగ్ నేను తమ్మునైల్లో పెడతాను చూడండి. జైత్రయాత్ర అట, సమరం కాదు అట. అక్టోబర్ 3 అదే పేపరు ఏమని రాసింది? ఇద్దరు మృతి. ఇప్పుడు ఈ చనిపోయిన ఇద్దరు కుటుంబాల దగ్గరికి వెళ్ళి ఇదే స్టోరీని చెప్పమనండి. పైగా అందరూ ఈ కర్రల గట్టు సమరము కొట్లాటకి సిద్ధమైంది అని చెప్పుకుంటున్న తరుణంలో ఇలా చేయటం ఏంటి? అలా కుదరదు కదా. ఏది పడితే అది మాట్లాడుతూ ఉంటే ఎట్లా? ఏది పడితే అది రాయటం కూడా పద్ధతైన విషయం కాదు కదా. వాళ్ళు చెప్తానే ఉంటారులే, వాళ్ళు రాస్తానే ఉంటారులే అంటే అదైతే మనం చూసే వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ అది అప్పీలింగ్గా ఉండదు కదా. మనం ప్రతిసారి చెప్పేది అదే. మనం ఏం రాస్తున్నాం, జర్నలిజం పేరుతో ఏం చేస్తున్నామో వీటి గురించి ఆలోచించకుండా ఈ రోజున ఇద్దరు చనిపోయారు ఈ కర్రల సమరంలో. మరి దాన్ని జైత్రయాత్ర కదా అనుకోవాల్సిందని వెళ్ళి చెప్తాడా ఈ వార్తాపత్రిక రాసిన అతను? చెప్పడు కదా. కనీసం ఏదైనా అరేరే ఇలా జరిగి ఉండాల్సింది కాదా నా పశ్చాత్తాపాన్ని వ్యక్తం చేస్తాడా? ఆ హెడ్డింగ్ ఏంటి, చివరికి రాసింది ఏంటి, కరెక్టా ఇది? అది చూసినప్పుడే అందాం అనుకున్నాను, ఇది జరిగింది కదా, ఇది తప్పనిసరిగా అందరి దృష్టికి తీసుకురావాలనుకున్నాను. బై.